ఏంటమ్మా అక్కడ నిలబడ్డావు ఇక్కడ నిలబడి ఎవరు ఏం అడిగినా నువ్వు ఇస్తావు కదా నాన్న ఏం కావాలమ్మా నేనేం అడిగినా ఇస్తావా నువ్వు అడిగితే కాదంటనా ఏం కావాలో చెప్పు నాకు అమ్మ కావాలి చెప్పు నాన్న మాట్లాడవేంటి చెప్పు నాన్న మాట్లాడవేంటి నేను అమ్మ కావాలని అడుగుతుంటే నువ్వు మాట్లాడకుండా ఆలోచిస్తున్నావేంటివాలి ఇప్పుడు అది ఆరేళ్ళ పిల్ల పదేళ్ళ ఆగితే పదహారేళ్ల పిల్ల అవుతుంది ఆ వయసు ఆడపిల్ల మంచి చెడు చూడగలిగేది ఒక్క ఆడదిరా అదే అమ్మరా